మాటే మళ్ళా మళ్ళా ఏందనుకున్నావు? నీకు లెక్కందా?
ఎద్దునికి తోలమంటే మళ్ళీ నేను డబ్బులన్నీ కట్టినా ఏం తోలుతావు?
ఈడ ఎంతమంది ఉన్నారు అంత రికార్డింగ్ పెట్టుకో.
నేను నేను ఇస్తాను, నీకేం నమ్మకం తక్కువ. ఈ పొద్దున మీద తీసుకో పదివేలు.
ఎవరు ఇస్తారు? ఇంకా నేను మళ్ళీ ఉంటే అప్పుడు ఎనభై వేలు తోలి నీ అక్క రెండు నెలలు. ఐదున్నర ఇస్తావా? లేకపోతే వద్దు. ఐదున్నర
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి
బాడీతో సుద్ధా కడతాను. ఊరికి ఈడు ఊరికి అట్లా మామూలు చెప్పాం కదా.
మరి తదుపరి రోజు మంగళవారం జరుగుతున్నటువంటి పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఒకటి కిలారి, ఒకటి దేశపు సీమ ఎద్దు చూస్తున్నారు కదా. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి?
అవునా?
ఏనా పొలంలో ఉన్నాయా రెండు కూడా?
లేదు, కడలు వేసినాయి.
రెండు కూడా కలిపినాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఎనభై చెప్పినా ఉన్నా.
One lakh eighty thousand friends. మరి ఒక లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు జతనే ఉన్నాయా ఇవి?
జతనే.
భరోసా బాగున్నాయా సేద్యానికి? రైతులనే వ్యాపారమా?
కట్టి కట్టి లెక్క.
అవునవును, రైతులనే వ్యాపారమా?
రైతుమే.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద వడుగూరు, పెద్ద వడుగూరు మండలం, అనంతపురం జిల్లా.
పెద్దగా ఓడుగురు వాయసులో మన అనంతపూర్ జిల్లా. అవునవును. రైతు సోదరులు ఒకరే ఒకవేళ ఎవరైనా వస్తే వీటిని సింగిల్ సింగిల్ ఇవ్వడానికి కూడా మరి మీకు సింగిల్ సింగిల్ కూడా మాట్లాడుకోవచ్చు నేరుగా లొకేషన్కి వస్తే.
అట్లనే.
మీ నెంబర్ చెప్పండి. నెంబర్ నెంబర్ తొంభై తొమ్మిది యాభై తొమ్మిది తొంభై ఏడు ముప్పై తొమ్మిది లాస్ట్ ఇరవై ఒకటి.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది తొంభై ఏడు ముప్పై తొమ్మిది ఇరవై ఒకటి.
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి నిన్న ఎలక్షన్ కారణంగా మరి ఈరోజు నిర్వహించడం జరిగింది మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత మంగళవారం రోజు జరుగుతుంది కాబట్టి నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఏపా
అవునా? రెండు గ్యారెంటీ.
యాది ఏమంత.